తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ షాక్. ఎట్లా షాక్ ఇచ్చిందంటే పాపం తీన్మార్ మల్లన్న ఎంపీ ఎమ్మెల్యే రేంజ్ లో టికెట్ ఆశించిండు, ఆశించి భంగపడ్డాడు. ఇయ్యలే. ఈ ఇయ్యకపోయే వరకు కాంగ్రెస్ పార్టీలో వండుకుంటేనే కాంగ్రెస్ పార్టీ నాయకులను తిట్టిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డిని కానీ రేవంత్ అత్తే మారుతుంది, రాహుల్ అత్తే మారుతుంది. అవి సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు వాళ్ళ ఆ ఛానల్లో ప్రైవేట్ లో ఉన్నప్పటికి కూడా షేర్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా సోషల్ మీడియా వేదికగా, కొన్ని వందల షేర్లు అయినాయి. అట్లా ఆ మొత్తం మీద ఆ వీడియోలు చక్కర్లు కొట్టినాయి. ఎందుకు పనికి మాలిన వార్తలు రాపిచ్చిర్రని చెప్పేసి కావాలనే తిట్టిండని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జంపు చేయాలని అయింది అమెరికా ఎప్పుడో. తర్వాత కాంగ్రెస్ నాయకులు ఎవరు చేసినట్టు కనబడలే, మళ్ళా తీన్మార్ మల్లన్న తరపున ఆ పోరాటం చేసినట్టు ఎవరు కనపడలే. సరే అది అట్లనే ఉండని కానీ ఏం చేసిండ్రు ఇప్పుడు? ఒకవేళ ఏ టికెట్ ఇవ్వకపోయినా మళ్ళా తిరగబడతాడు, మళ్ళా ప్రశ్నిస్తాడు, మళ్ళా అది చేస్తాడు, ప్రజల తరపున కొట్లాడతాడు అని చెప్పేసి అప్పటి తీన్మార్ మల్లన్న బయటకు వస్తాడని చెప్పేసి ముచ్చట్లు. అప్పటి తీన్మార్ మల్లన్న అంటే ఆ పాట అయితే అల్లం, ఈ పాట అయితే బెల్లం, ఇదే కదా ఆయన విధానం, సిద్ధాంతం మనకు తెలుసు. మొత్తం మీద ఎమ్మెల్సీ పోలింగ్ లో మల్లన్నకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఓట్లు, అశోక్ కు మద్దతుగా తెర వెనక రాజకీయం. అశోక్ వెనుక ఉన్నది కాంగ్రెస్ పెద్దలైనా? గతంలో రేవంత్, ఉత్తమ్, కోమటిరెడ్డిని తీవ్రంగా దూషించిన మల్లన్న కాంగ్రెస్ లో ఉంటేనే నేతలపై తీవ్ర విమర్శలు. ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఆశించిన మల్లన్న ఎమ్మెల్సీ ఇస్తామంటూ చెప్పిన పార్టీ పెద్దలు ఓడించేందుకే టికెట్ ఇచ్చారంటూ ప్రచారం. టికెట్ ఇవ్వకపోతే పార్టీని బదనాం చేస్తాడని ఆందోళన. టికెట్ ఇచ్చి ఓడగొట్టేలా కాంగ్రెస్ పెద్దల వ్యూహం సక్సెస్ఫుల్ గా అమలు చేసిన కాంగ్రెస్ క్యాడర్ అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. రైట్, ఈయన ఈయన వైపు ఉన్నట్టు నటించుకుంటేనే అశోక్ సార్ కు మద్దతు ఇచ్చిండ్రు కాంగ్రెస్ నాయకులనే ఆరోపణలు వస్తా ఉన్నాయి. అదే ముచ్చట సోషల్ మీడియా వేదికగా వైరల్ అయితా ఉన్నది. కావాలనే దెబ్బ కొట్టిండ్రు, ఒకవేళ ఈ టికెట్ ఇవ్వకపోతే పార్టీని బదనాం చేస్తాడు అని చెప్పేసి ఉద్దేశంతోనే అట్లా పోయిండు అని చెప్పేసి ఒక వార్తనైతే ఇక్కడ మనకు వైరల్ అయితా ఉన్నది. ఇక్కడ కొంచెం చదువుకుందాం. శత్రువుడు దెబ్బ కొట్టాలంటే శత్రువుకు శత్రువుతో మన స్నేహం చేయాలి, ఇది రాజకీయం. సరిగ్గా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం అదే చేస్తోంది. తీన్మార్ మల్లన్న రాజకీయ జీవితం పైన ఏకంగా గురిపెట్టి తన ప్రతీకారం తీర్చుకుంటుంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో అతన్ని ఓడించడానికి అద్భుతమైన వ్యూహరచన చేసింది. గతంలో నోటికొచ్చినట్టు తమపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మల్లన్నపై కోపంగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి తదితర రాష్ట్ర కాంగ్రెస్ కీలక నేతలు అతన్ని ఓడించడానికి కంకణం కట్టుకొని మరీ పనిచేశారని సమాచారం. మొత్తం మీద మద్దతుగా అశోక్ సార్కు మద్దతుగా తెర వెనక రాజకీయం నడిచిందట. అశోక్ వెనక ఉన్నది కాంగ్రెస్ పెద్దలేనా అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ రాజకీయాలు అయితే నడుస్తా ఉన్నాయి.